మహేష్ అక్కడికి వెళ్ళిపోయి డ్రమ్మాను ఎడిగారు వచ్చే స్టేట్మెంట్ తీసుకోవాలి బిజీ బిజీ వస్తుంది మన నా పేరు వై సుబ్బారావు అండి ఏడిఏ చింతలపూడి ఇది ఈ వ్యాన్లో మనకు అనాథరైజెడ్ ఫెర్టిలైజర్ వస్తుంది దానికి ఎటువంటి బిల్లు కానీ ఇన్వైస్ కానీ లేదు డ్రైవర్ని అడగగా అతను మైలవర్ నుంచి చింతలపూడి తీసుకెళ్తానని చెప్తున్నారు సో దీని మీద మేము సస్పెక్ట్ చేశాము ఈ స్టాక్ను సీజ్ చేసి అది అట్లాగే వెహికల్ కూడా చేసి కేసులు ఫైల్ చేస్తాం దీని క్వాలిటీ చెక్ నిమిత్తం శాంపుల్స్ కూడా తీసి వాటికి స్టాండర్డ్స్ ఉన్నాయా లేదా రైతులకి ఇవ్వచ్చా లేదా అయితే వాటి పరిస్థితి ఏంటనేది పూర్తిగా సమాచారం మళ్ళీ తెప్పించిపోతే ఆ మీద యాక్షన్ కూడా తీసుకోవడం